విద్యార్థుల కోసం ఈ వీడియో. ఈరోజు మనం మత్తకోకిల గురించి మాట్లాడుకోబోతున్నామండి. మత్తకోకిల, ఉత్పలమాల, చంపకమాల, శార్దూలం, మత్తేభం అనే పద్య లక్షణాలు ఏ విధంగా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయో అదేవిధంగా మత్తకోకిల అనేది కొత్తదేం కాదు, వృత్తజాతుల్లో ఇది కూడా ఒకటి ఉంటుంది. దీనికి కూడా same rules and regulations apply చేయబడతాయి. మీరు పిక్చర్ ఒకసారి చూడండి. ఇది వృత్తజాతికి చెందినటువంటి పద్యం. ఇందులో నాలుగు పాదాలు ఉండును, లాస్ట్ పాయింట్ ప్రాసనీయం ఉంటుంది. ఈ మూడు అన్నిటిలో కూడా కామన్గా మనకు కనిపిస్తూ ఉంటుంది, అది ఒకసారి గమనించండి. అయితే మూడో పాయింట్ చూస్తే ప్రతి పాదం నందు వరుసగా రస జజ బర అనేటువంటి గణాలు వస్తాయి. రా, స, జ, జ, బ, ర అనే గణాలు వస్తాయి. ప్రతి పాదం నందు కూడా పద్దెనిమిది అక్షరాలు ఉంటాయి. యతిమైత్రి స్థానం ఒకటి పదకొండవ అక్షరం యతిమైత్రి స్థానం ప్రాసనీయము ఉంటుంది. మీరు కింద ఉదాహరణ ఒకసారి చూడండి. మత్త కోకిల వృత్తమై దశమ ప్రవర్తిత విశ్రమ, మత్త కోకిల వృత్తమై దశమ ప్రవర్తిత విశ్రమ అనేటువంటి ఒక ఎగ్జాంపుల్ నేను రాశాను. దాన్ని ఒకసారి మీరు లఘువులు గురువులు ఫస్ట్ గుర్తుంచుకోవాలి, ఇంతకుముందు ఎలా గుర్తించామో అలాగే. దీంట్లో మా అనేదాన్ని గురువు పెట్టాలి, ముందున్న అక్షరం ద్విత్వాక్షరం కాబట్టి తాను లఘువు పెట్టాం, కో దీర్ఘం ఉంది కాబట్టి గురువు పెట్టాం, కీ లఘువు, లా లఘువు, ఉరు ఉరు అనేది దానికి వట్రసూడి అనేది ఎటువంటి సంయుక్తాక్షరం కానీ ద్విత్వాక్షరం కానీ కాదండి, కాబట్టి దాన్ని లఘువు పెట్టాల్సి ఉంటుంది. కాకపోతే దానికి ముందున్నటువంటి అక్షరం ద్విత్వాక్షరం కాబట్టి ఉరు అనేది గురువు అవుతుంది. తా లఘువు, my I అవులతో కూడుకున్న అక్షరాలు గురువులు అని చెప్తాం కాబట్టి మై గురువు అవుతుంది. ద లఘువు, స లఘువు, మా లఘువు అవ్వాలి, కానీ దానికి ముందున్న అక్షరం సంయుక్తాక్షరం ఉంది కాబట్టి మా గురువు అవుతుంది. పా లఘువు అవుతుంది. వా గురువైంది, ఎందుకంటే దానికి ముందున్న అక్షరం సంయుక్తాక్షరం. రి లఘువు, తా లఘువు, వి గురువైంది, ఎందుకంటే సంయుక్తాక్షరం దానికి ముందు ఉంది కాబట్టి. స లఘువు, మా గురువు దీర్ఘం ఉంది కాబట్టి. ఇలా రాసుకున్న తర్వాత మనం ఇంతకుముందు ఉత్పలమాల, చంపకమాల, శార్దూలం, మత్తేభం ఏ విధంగా అయితే మూడు అక్షరాలను సపరేట్ చేసామో ఇప్పుడు కూడా మూడు అక్షరాలు మనం సపరేట్ చేసుకుంటాం. అలా సపరేట్ చేసుకున్న తర్వాత మనకి చాలా ఈజీగా మూడు అక్షరగణాలు నేర్చుకున్నాం కాబట్టి ఇక్కడ ఈజీగా నేర్చుకునేయచ్చు. గురువు లఘువు గురువు, మధ్య లఘువు రగనం, లఘువు లఘువు గురువు, అంత్య గురువు సగనం, మధ్య గురువు జగనం, మధ్య గురువు జగనం, ఆది గురువు భగనం, మధ్య లఘువు రగనం. అందుకే మూడు అక్షరగణాలు బాగా నేర్చుకుంటే ఎంత ఈజీగా చేయొచ్చు అర్థమవుతుంది కదా, అవి బాగా నేర్చుకోండి. ఇక్కడ సమన్వయం చెప్పేటప్పుడు మనం చూసాము అంటే పై ఉదాహరణ పాదం నందు రసజజబర అనేటువంటి గణాలు రావాలని మనం లక్షణంలో చెప్పాం కాబట్టి అవి వచ్చాయి కాబట్టి ఇది మత్తకోకిల వృత్త పద్యానికి సంబంధించింది. పై పద్యపాదం నందలి ఒకటి పదకొండు అక్షరాలకు యతిస్థానం అని మనం చెప్పాం. ఒకటో అక్షరమైనటువంటి మాకు, మాలో ఉన్నటువంటి ఆకు, పదకొండో అక్షరమైనటువంటి మాలోని ఆకు యతిమైత్రి కుదురుతుంది. ఒకటో అక్షరమైనటువంటి మాలోని ఆ అనేటువంటి అచ్చుకు పదకొండవ అక్షరమైనటువంటి మాలోని అచ్చుకు యతిమైత్రి చెల్లుతుంది. ప్రతి పాదం నందు కూడా పద్దెనిమిది అక్షరాలు ఉంటాయి. ఆ లైన్లో ఆ పద్య పాదంలో పద్దెనిమిది అక్షరాలు ఉన్నాయి. మిగతా రెండు మూడు నాలుగు పాదాల్లో కూడా ఖచ్చితంగా పద్దెనిమిది అక్షరాలే ఉండాలి, అదే నియమం. ప్రాస నియమం అంటున్నాం. ప్రాస నియమం అంటే ప్రతిసారి చెప్తున్నాను, పద్యపాదం నందలి రెండవ అక్షరాన్ని ప్రాస అని మనం అంటాం. రెండవ అక్షరం ఏదైతే ఉంటుందో అది సంయుక్తాక్షరం కానీ ద్విత్వాక్షరం కానీ ఏదైనా సరే ఉంటుందో మిగతా మూడు పాదాల్లో రెండవ అక్షరం అదే ఉంటుంది. Thank you.